అనుమతి లేని శ్రీ చైతన్య కార్పొరేట్ పాఠశాలకు వత్తాసు పలుకుతున్న కరీంనగర్ డీఈఓను వెంటనే సస్పెండ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నగరంలో బీటెక్ విద్యార్థుల ఫీజుల కంటే ఎల్కేజీ ఫీజులే ఎక్కువగా ఉన్నాయని, అధికారుల నియంత్రణ లేకపోవడం వల్ల యాజమాన్యాలు రెచ్చిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. పిల్లల తల్లిదండ్రుల వద్ద లక్షలాది రూపాయలు దోపిడీ చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కరీంనగర్ పూలే గ్రౌండ్ వెనుక గల శ్రీ చైతన్య కార్పొరేట్ పాఠశాల ఎదుట ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. అనుమతి లేకుండా ప్రవేశాలు చేపట్టిన పాఠశాలను సీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. గేటుకు కట్టిన ఫ్లెక్సీని తొలగించారు. ప్రభుత్వ అనుమతి లేకుండా ఐదు వేల ఐదు వందల రూపాయల అడ్మిషన్ ఫీజు వసూలు చేస్తున్నారని, ఇంటింటా కరపత్రాలను పంచుతున్నారని ఆరోపించారు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కసిరెడ్డి మణికంఠరెడ్డి. ఈ పాఠశాలపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని డీఈఓకు ఫిర్యాదు చేసినా స్పందన లేకుండా పోయిందని ఆందోళన చేపట్టారు. నగరంలో నిబంధనలకు విరుద్ధంగా టెక్నో, ఈ టెక్నో, ఒలింపియాడ్, వరల్డ్ స్కూల్ అంటూ విద్యార్థుల తల్లిదండ్రులను ప్రలోభాలకు గురిచేసేలా భారీగా ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. నిబంధనలకు విరుద్ధంగా అనుమతి లేకుండా నిర్వహిస్తున్న పాఠశాలల యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళనలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రామారపు వెంకటేష్, మచ్చ రమేష్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి మామిడిపల్లి హేమంత్, జిల్లా ఉపాధ్యక్షులు కనకం సాగర్, నగర వర్కింగ్ ప్రెసిడెంట్ నునావత్ శ్రీనివాస్ నాయక్ పాల్గొన్నారు.
కరీంనగర్ నగరంలోని తెలంగాణ చౌక్ వద్ద మైత్రి హోటల్ పక్కన శ్రీ చైతన్య టెక్నో కరికులం పేరుతో శ్రీ చైతన్య పాఠశాలకు ఎలాంటి అనుమతులు రాకముందే అడ్మిషన్లు ప్రచారం చేస్తూ ఇలా ఈ యొక్క ప్రచార పోస్టర్ల ద్వారా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా విద్యాశాఖ అధికారులకు ఈ యొక్క పాఠశాలకు అనుమతి లేదు, రావాలి, సీజ్ చేయాలని చెప్తా ఉన్నారు. రాకుండా ఇక్కడ మేము ధర్నా చేస్తూ అర్ధగంటగా నుంచి విద్యాశాఖ అధికారులకు ఫోన్ చేస్తా ఉన్నారు, రెస్పాండ్ కాకుండా శ్రీ చైతన్య పాఠశాలకు వత్తాసు పలుకుతా ఉన్నారు. శ్రీ చైతన్య పాఠశాల వారు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ అనుమతులు రాకముందే ఇలా నగరంలో ఇంటింటికి ప్రచారాలు పంపిణీ చేస్తూ ఇలా ప్రచారం నిర్వహిస్తూ అడ్మిషన్ చేస్తూ ఉన్నా ఇలా విద్యాశాఖ అధికారులు కళ్ళుండి లేకుండా చూస్తున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే విద్యాశాఖ అధికారులు కరీంనగర్ నగరంలో అనుమతులు రాకముందే ఇష్టానుసారంగా వేలాది రూపాయల ఫీజులు, అదేవిధంగా అడ్మిషన్ ఫీజే కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలను వెంటనే సీజ్ చేయాలి. కరీంనగర్ నగరంలో కార్పొరేట్ శ్రీ చైతన్య విద్యా వ్యాపారం చేస్తూ ఇలా విద్యను పూర్తిగా వ్యాపారమయంగా మార్చుతూ ఇలా విద్య పేరుతో వేలాది రూపాయలు దోచుకుంటున్న విద్యాశాఖ అధికారులు పాఠశాల తనిఖీ చేయకుండా శ్రీ చైతన్య వారు చేస్తున్న దోపిడీకి సహకరిస్తూ ఉన్నారు. వెంటనే అధికారులు వచ్చి నిబంధనల విరుద్ధంగా అడ్మిషన్లు చేస్తున్న, ప్రచారం చేస్తున్న శ్రీ చైతన్య పాఠశాలను సీజ్ చేయాలని ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.